హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అలా కొంచెం లేట్ అయింది. ఎందుకంటే అన్ని ఫోటోలు గిన్నె అన్నీ శుభ్రంగా కడిగి పెట్టుకున్నాయి. పున్నం కదా ఎల్లుండి శుక్రవారం, రేపు కడగొద్దని ఇవాళ అన్నీ శుభ్రం చేసి అయితే పెట్టుకున్నాను. ఈ విధంగా నా మా ఏదైతే దేవుని అలంకరించుకున్నానో చూడండి. ఈ విధంగానైతే అన్ని విగ్రహాలు కడిగి పెట్టుకున్నాను. ఫోటోలు, విగ్రహాలు కాదండి, ఫోటోలే. నేను విగ్రహాలు పెట్టాను, నిత్య పూజ చేయాలి కాబట్టి విగ్రహాలు పెట్టాను. ఓకేనండి, ఈ విధంగానైతే నేను అలంకరించుకున్నాను. ఈ విధంగా అలంకరించుకున్నట్లయితే మీకు ఎల్లుండి పూజ త్వరగా అవుతుంది. కార్తీక పున్నం రోజు రేపు అన్నీ తెచ్చిపెట్టుకోండి. ఉసిరికాయలు అయితేంది, కొబ్బరికాయ అయితేంది, అన్నీ తెచ్చుకొని రాత్రి రెడీ పెట్టుకొని తెల్లవారు 4 గంటలకు లేస్తే పూజ తొందరగా చేసుకొని గుడికి వెళ్ళేటోళ్ళు గుడి ఇంట్లో తులసి గద్దె కాడ అయితే తులసి గద్దె కాడ దీపం ముట్టియవచ్చు. మనం ఏది ఎక్కడ లేట్ చేయకుండా మన పని మనం చేసుకుంటే అందరిలాగా మనం కూడా టైంకు దీపం ముట్టిస్తాం. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.